కోల్కతా ఆర్జీకర్ ఆసుపత్రిలో మహిళా డాక్టర్ మీద అత్యాచారం తర్వాత దేశమంతా మహిళల భద్రత గురించినటువంటి చర్చ పెరిగింది. ఈ నేపథ్యంలోనే సినిమా రంగంలో ఎప్పుడు వింటున్న దాదాపు నిరంతర చర్చగా ఉన్నటువంటి పరిస్థితి గురించి కూడా ముందుకు వచ్చింది. ఈ క్రమంలో కేరళలో గతంలో నియమించిన హేమా కమిటీ నివేదిక, ఆ ఆ కమిటీ నివేదించడానికి ముందు తీవ్రమైన ఘటన ఒక హీరో, ప్రముఖమైన హీరోయిన్ హీరో వాళ్ళకు సంబంధించి జరగటంతో అప్పుడు ఆ ప్రభుత్వం నియమించింది జస్టిస్ హేమా కమిటీ. ఆమె కమిటీ నివేదిక సమర్పించారు. ఆ తర్వాత దాని మీద చాలా చర్చ కూడా జరిగింది. తెలంగాణలో కూడా ఒక నటీమణి కాస్టింగ్ కౌచ్ గురించి చెప్పిన తర్వాత చాలా మీడియాలో కొన్ని రోజులు చర్చ అయింది. అప్పుడు కూడా ప్రభుత్వం కమిటీని వేసింది. ఆ కమిటీ కూడా నివేదిక ఇచ్చింది గత ప్రభుత్వంలో. ఇప్పుడు హేమా కమిటీ నివేదిక బయటికి రావాలన్న తర్వాత దాన్ని బయట పెట్టారు. దాని ప్రకారం ఆ తర్వాత ఇంకా ఒక ముగ్గురు నటుల మీద, హీరో మీద కూడా, వాళ్ళల్లో ఒక ఎమ్మెల్యే కూడా ఉన్నారు. ఆరోపణలు వచ్చాయి. ఆ ఎమ్మెల్యే మీద ముఖేష్ అని ఆయన పాలక పార్టీ ఎమ్మెల్యే, ఆయన మీద ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఆ మిగిలిన ఇద్దరి మీద కూడా చేశారు. అలాగే మోహన్ లాల్ ప్రముఖ నా కథానాయకుడు, అమ్మాని వాళ్ళ నటు నటుల సంఘం, ఆ నటీ నటుల సంఘం అధ్యక్షుడిగా ఉన్న అధ్యక్ష పదవికి రాజీనామా చేసి మొత్తం కమిటీ కూడా రా రాజీనామా చేసింది. మళ్ళీ కొత్తగా విశ్వాసం పొందే విధంగా ఎన్నిక కావాలని ఆ ఆరోపణల పరంపర అది కొనసాగుతుంది. మోహన్ లాల్ తర్వాత ఆయనతో సమానమైన నటుడుగా ఉన్న మమ్ముట్టి కూడా ఈరోజు ప్రకటన చేశాడు. మమ్ముట్టి నిజానికి ప్రకటన చేయడం కొంచెం ఆలస్యమైంది. మోహన్ లాల్ కూడా సమయానికి లేకుండా ఎక్కడికో వెళ్ళారు. ఇలాంటివి వచ్చినప్పుడు మోహన్ లాల్ ఏమో తన భార్య ఆపరేషన్ కోసం వెళ్ళానని ఆయన వివరణ ఇచ్చారు. మమ్ముట్టి కూడా చాలా సూటిగా పరిశ్రమలో ఇలాంటివి జరగకూడదు, ఎవరి మీదైనా చర్యలు తీసుకోవాలి, పరిశ్రమను కూడా కాపాడుకోవాలి, మంచి చెడ్డ అన్ని చోట్ల ఉన్నట్టే ఇక్కడ కూడా ఉంటాయి అనే ఆయన వ్యాఖ్యలు ఆయన చేశారు. మొత్తం మీద చెప్పాలంటే ఇద్దరు అగ్ర కథానాయకులు దీని మీద స్పందించారు. ఆ ప్రభుత్వం కూడా చర్యలు తీసుకుంటుంది. దీన్ని ఏదో రాజకీయంగా యూడిఎఫ్ వర్సెస్ ఎల్డిఎఫ్ అన్న పద్ధతిలో వస్తే అది సరికాదు అని సిపిఎం నాయకురాలు బృందాకరత్ చాలా వివరమైన వ్యాసం కూడా రాశారు ఆమె. ఇలాంటి విషయాల్లో మహిళల భద్రత, గౌరవం కాపాడడం అన్నదానికి అత్యధిక ప్రాధాన్యత ఇవ్వాలి తప్ప మిగిలిన అంశాలేమి ఇక్కడ పోటీ ఇక్కడ లెక్కలోకి ఏమి రావు. కేరళలో ఈ కమిటీ నివేదికను పూర్తిగా అమలు జరపాలి, మహిళల భద్రతకు చర్యలు తీసుకోవాలని ఆమె చెప్పారు. ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేశారు. ఇప్పుడు ఇక్కడ సరిగ్గా ఆ సమయంలోనే ప్రముఖ నటి కాస్త సంచలనాల సమంత ఆమె కూడా ఈ అంశాన్ని లేవనెత్తారు. తెలుగు పరిశ్రమలో కూడా ఉన్నటువంటి అంశాలు కూడా తీసుకోవాలి, అప్పుడున్న నివేదిక ఇక్కడ పెట్టి నివేదికను కూడా బయట పెట్టి దిద్దుబాటు చర్యలు తీసుకోవాలన్నారు. సమంత తర్వాత ఝాన్సీ, తర్వాత ఆమె యాంకర్ సుమ సుమ నందిని రెడ్డి దర్శకురాలు, మంచు లక్ష్మి, ఇలాంటి వాళ్ళందరూ కూడా ముందుకు వచ్చి అప్పుడు నివేదిక ఏమైంది, అప్పుడు వచ్చిన చర్చ ఏమైంది అని వాళ్ళు కూడా లేవనెత్తారు. ఇప్పుడు ఈరోజు ఇంగ్లీష్ మీడియాలో ఈ విషయాలన్నీ వివరంగా వచ్చాయి, చాలా తెలుగు మీడియాలో తక్కువగా వచ్చాయి, తెలుగు పరిశ్రమ గురించి అయినప్పటికీ కూడా. ఇంకొకటి కూడా ఇప్పటివరకు హీరోలు ఎవరు మాట్లాడలేదు. నేను మలయాళంలో ప్రభుత్వము, ప్రభుత్వ ప్రతినిధుల స్పందన చెప్పాను, అలాగే మోహన్ లాల్ మమ్ముట్టి కూడా మాట్లాడిన పరిస్థితి కూడా ఉంది. తెలుగులో మటుకు ఒక నిగూఢ నిశ్శబ్దమే ఇంకా రాజ్యం వెళ్తూ ఉంది. వీళ్ళు అడిగిన వాళ్ళని కూడా ఒక ఇచ్చిన ఇంగ్లీష్ మీడియాలో కూడా కొంతమంది అయితే అండ్ కో, మంచు లక్ష్మి అనుకో అని, లేదా సమంత అనుకో అని ఇలా పెట్టారు. నిజానికి ఇది సరైన పద్ధతి కాదు. మహిళలుగా వాళ్ళు ఆ అంశాన్ని లేవనెత్తారు. దాని మీద కొద్దిగా ఛానల్స్లో చర్చ మొదలైంది. నేను ఏదో ఛానల్లో చూశాను, షకీలా ఏదో ఆరోపణ, ఆమె కూడా ఒక ఆరోపణ చేశారు. మొత్తం మీద ఇది చర్చకు వస్తుంది. తప్పకుండా దీన్ని స్వాగతించాలి, ఆహ్వానించాలి. కేరళలో మలయాళ చిత్ర పరిశ్రమ తెలుగుతో పోలిస్తే చాలా చిన్నది కదా. నిజానికి మలయాళ కన్నడ కంటే తెలుగు తమిళ పరిశ్రమలు చాలా పెద్దవి. ఈ పరిశ్రమల్లో ఫిర్యాదులు ఇట్లాంటివి కూడా ఎక్కువగా ఉన్నాయి. అలాంటప్పుడు ఎందుకు ఈ నిశ్శబ్దంగా ఉన్నారు? చాలా అంశాల్లో ఎంతసేపటికి పొగుడుకోవటము, ఒకరినొకరు సత్కారాలు చేసుకోవటము తప్ప మహిళలకు సంబంధించి కో క్యాస్టింగ్ కావచ్చు అన్నప్పుడు వచ్చిన ఒక తీవ్రంగా పరిశ్రమలో దుమారం రేగినటువంటి అంశాన్ని ఎప్పటికప్పుడు ఏమి జరగనట్టు చేస్తే ఉపయోగం ఏంటి? సో హేమా కమిటీ నివేదిక తరహాలో తెలుగులో కూడా గతంలో నియమించిన కమిటీ నివేదికను బహిర్గతం చేయటం, అక్కడ నా నటీనటుల సంఘం తరఫున మోహన్ లాల్ సూటిగా బయటకు వచ్చినట్టుగా ఇక్కడ కూడా బయటికి రావటం. ఇప్పుడు ఉదాహరణకు మంచు లక్ష్మి అడిగారు, వాళ్ళ సోదరుడే కదా అక్కడ నటుల తారల సంఘానికి అధ్యక్షుడిగా ఉన్నాడు అమ్మ. కాబట్టి అలాంటిది ఏదైనా జరుగుతుందో మనం చూడాలి. ఇలాంటి అంశాలు ప్రతి చోట కొంతమంది అంటారు ఏదో సెలబ్రిటీలు సినిమా వాళ్ళు కాబట్టి ఎక్కువ, అది అంత సమస్య కాదు. ఒక అధికారికంగా నియమించి ఒక బాధ్యతాయుతంగా సమగ్రంగా చర్చించి ఒకటి తయారు చేసిన తర్వాత దాన్ని విడుదల చేసి దాని ఫాలో అప్ యాక్షన్ ఏంటి అనేది చాలా ముఖ్యం. ఉదాహరణకు హేమా కమిటీ రిపోర్ట్లో ముప్పై రంగాల్లో పదిహేడు రకాలుగా ఇది కొనసాగుతూ ఉంటుందని వాళ్ళు అందులో రాశారు. బృందాకరత్ కూడా తన వ్యాసంలో చాలా వివరంగా పేర్కొన్నారు. ఇప్పటికైనా సరే తెలుగు పరిశ్రమ కూడా, అంటే రెండు తెలుగు రాష్ట్రాలకు విస్తరించి సంబంధం కలిగిన ఈ పరిశ్రమ కూడా ఏమాత్రం జాప్యం లేకుండా ఈ విషయంలో చర్యలు తీసుకోవటం, మరి పరిశ్రమకు పెద్దలుగా అన్ని సందర్భాల్లో ముందుండే వాళ్ళు కూడా ఈ అంశంలో కూడా ఆ విధమైన చొరవ చూపించి ఒక పద్ధతి తీసుకొస్తారని చెప్పి మనం కోరుకోవాలి. ఇంకోటి, అడిగేవాళ్ళు వాళ్ళ ఇంటర్వ్యూస్ అవి కూడా వస్తున్నాయి. దీన్ని ఏదో వ్యక్తిగతంగా అలాగే వాళ్ళకు సంబంధించిన ఇతర అంశాలు ఏవో లేవనెత్తి కామెంట్స్ చేయడం ఎందుకంటే అలాంటివి కూడా నేను చూస్తున్నా. అసలు వాడు చెప్పే తీరులోనే అసలు ఇంగ్లీష్ పత్రికల్లో వస్తున్నందుకు తెలుగు పత్రికల్లో ఈ పార్శ్వం ఈ భాగం రావట్లేదు. నేను మీడియా మీద నిన్న ఈరోజు కొన్ని కామెంట్స్ చేస్తున్నాను కదా, ఇది కూడా అందులో ఒకటి. ఎందుకు చర్చకు చేయరు? చర్చ చేయండి, ఎవరు చెప్పేదాళ్ళు చెప్తారు, తీసుకోవాల్సిన చర్యలేవో అర్థమవుతాయి. ఎప్పటి నుంచో ఒక దీర్ఘకాలం నుంచి నలుగుతున్న ఒక సమస్యను తొక్కి పెట్టడం, దాచిపెట్టడం వల్ల ఉపయోగమే ఉంది. మలయాళ పరిశ్రమ కంటే కూడా ఇక్కడ ఇంకా సమస్య తీవ్రంగా కూడా ఉండొచ్చు. పైగా ఒకటి రెండు సార్లు ఇంతకుముందు కూడా వచ్చింది. కాబట్టి తప్పకుండా నటీమణులందరూ అడిగింది, కళాకారులు వాళ్ళు అడిగింది పూర్తిగా సమంజసం. హేమా కమిటీ తరహాలోనే ఈ కమిటీ నివేదికను కూడా బహిర్గతం చేయటం, కనీసం ఫాలో అప్ చర్యలు తీసుకోవటం అవసరం.